ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఈ మధ్య నయన్ అండ్ శ్రీలీలను ఒకటి రెండు చోట్ల చూసిన వాళ్ళంతా వాళ్ళలో ఉన్న కామన్ క్వాలిటీస్ని పిక్ చేసే పనిలో ఉన్నారు. ఇద్దరినీ కలిపిన విషయం ఏవై ఉంటుందా అని ఆలోచనలో పడుతున్నారు. శ్రీలీలకు నయన్ ఏవైనా గైడెన్స్ ఇస్తున్నారా అని కూడా మాట్లాడుకుంటున్నారు. మరి ఆ డీటెయిల్స్ ఏంటో చెక్ చేద్దాం.
వైరల్ వయ్యారి అనిపించుకున్న యూత్ ఐకాన్ శ్రీలీల ఇప్పుడు తెలుగులోనే కాదు, back to back Kollywood, Bollywood సినిమాలతోనూ busy అవుతున్నారు. ఎంత బిజీగా ఉన్నప్పటికీ కొత్త పరిచయాలతో ఎప్పటికప్పుడు ఫ్యాన్స్ ని మెస్మరైజ్ చేస్తూనే ఉన్నారు కిసిక్ బ్యూటీ. తాజాగా నయనతారతో కలిసి కనిపిస్తున్నారు శ్రీలీల. యాదృచ్ఛికంగా జరిగిన ప్లాన్ ప్రకారమే కలిసి ట్రావెల్ చేసిన వీళ్ళిద్దరి మధ్య ఉన్న భక్తిని కామన్ పాయింట్గా చెప్పుకుంటున్నారు జనాలు. అంతేకాదు, నయన్ అండ్ శ్రీలీల ఇద్దరూ ఇప్పుడు లేడీ డైరెక్టర్లతో పనిచేస్తున్న విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటున్నారు. టాక్సిక్తో మలయాళీ లేడీ గీతూ మోహన్ దాస్ కెప్టెన్సీకి నయన్ ఓకే చెప్తే, పరాశక్తితో సుధా కొంగరకు శ్రీలీల ఓకే చెప్పేశారన్నమాట. ఇలా కామన్ క్వాలిటీస్ ఇంకేమైనా గుర్తుకొస్తే షేర్ చేసుకుందామంటూ సరదాగా చర్చ షురూ చేశారు నెటిజన్లు.